వెళ్తాను. మొన్న వేయింది. ఇక మొన్న పోతే వాళ్ళు అడాయిలు పడాయిలు అయినాయట. ఇక ఏదైంది అంటే సీటు బత్తాలు ఇది అవి సీటు ఫోన్ కూడా వచ్చిందట. ఆ కేసు అయినా కానీ ఆయన వేయండి. ఆయన దండం పెట్టిండ్రు, పంబాలలో వచ్చిండ్రు, చేసినాం, ఆయన వచ్చిండ్రు.
అంటే ఇప్పుడు పెద్ద ఎక్కడ మరి ఆయన?
మంచి మాట్లాడు. హైదరాబాద్ కాడ. భూమి ఇన్నే ఉన్నది. ఇంకా ఈ పులోళ్ళు కూడా కొన్ని రోజులు వాని భూమి బట్టి కౌలు బట్టి మంచిగా సైకోన్ చేసిండ్రు, మంచిగానే వానికి మేలు చేసిండ్రు మరి.
ఎవరు?
ఈ పులోళ్ళు.
పులియోళ్ళే. ఇప్పుడు వాళ్ళ మీదకే.
ఆ.
కాదు, ఇప్పుడు వాళ్ళు పులియోళ్ళు కొట్టిర్రు నన్ను అంటాను కదా మహేష్.
పులోళ్ళు ఎందుకు వచ్చిండు ఇక? పులోళ్ళ మీదకి వస్తే ఉన్నారా ఊరందరు పోతే ఓ ఈ దేవుడు కాదా ఇప్పుడు నీ దాంట్లో ఉన్నదని వీళ్ళందరూ కూల కొడితే వాళ్ళ భార్య తిట్టిందట. తిట్టిన వాళ్ళు వీళ్ళు ఎగబడ్డారు.
ఇప్పుడు అంజిరెడ్డి కొట్టిలే?
అంజిరెడ్డి ఎందుకు కొట్టి ఆగు పిల్లగా.
మరి అంజిరెడ్డి కొట్టిండు అంటారు కదా వాళ్ళు, ఆయనే మహేష్ అంటాడు కదా.
ఆయన లేనే లేడు.
ఊరందరూ ఎగబడ్డారు.
ఎవరు?
అంజిరెడ్డి పటేల్ ఊళ్ళోనే లేడు. ఆయన అక్కడికి వేయండు మిల్లుకాడికి.
ఇక దేవుడు అన్నట్టు ఈ లొల్లి అంటే ఈ వీళ్ళందరూ మాది చాలు.
దేవుడు అంటే అందరికి పట్టింపే. మాదిగ మాల సబ్బన్న జాతికి దేవుడు పట్టింపు. దేవుడి మీద నువ్వు అబద్ధాలు ఆడు, నీ భూమి కాకున్నా కానీ నువ్వు భూమి అని నువ్వు ఇప్పుడు కొట్లాట కత్తాడు, అంత కొట్లాట చేస్తాడు, పోలీసు వాళ్ళు తీసుకొస్తాడు, వాళ్ళు అత్తని మామని అందరిని తీసుకొచ్చి ఓ బొబ్బ చేసి.
హనుమాన్ల గుడి మా దాంట్లో ఉండే. మా దాంట్లో ఉన్నాక అడిగిండ్రు అప్పుడు 16,000 గుంట. అయ్యో ఎట్లా అని మేము ఇయ్యనయ్యో మాకు ఇదే భూమి ఉన్నదన్న. ఆ అంజిరెడ్డి పటేల్ గిట్ట మొరసాల గిట్ట అడిగిన వాళ్ళు మళ్ళీ సిరి ఏ దేవుడు చెడగొడతాడా పోతే భూమి అన్నాం. ఆగో అప్పుడు ఇచ్చిన గుంట భూమి. ఆ హనుమాన్లు కూడా మా దాంట్లో ఉన్నాయి. ఇక వానికి ఏమైనా వచ్చింది ఈ రోడ్డుకు పోచమ్మ గుడి కట్టి ఏ? రోడ్డు ఇతరులే ఉండే.
అసలు ఆయన బాధ ఏంది మరి మహేష్, ఎందుకు ఆడ గుడి కట్టద్దు అంటాడు?
ఆయన భూమి కాదు నా భూమి అని కొట్లాట పెడతాడు.
ఆయన భూమి అందే భూమి నాదని.
నాది అని కొట్లాట పెడతాడు.
అది ఆ బుచ్చిరెడ్డి భూమి అట.
అల్లాడు బుచ్చిరెడ్డి భూమి.
కాలువ.
కాలువ. ఆయన కాలువ ఉంటే ఆ కాలువలోకి వెళ్ళి ఉసుక పోసిర్రు.
ఇక పైసలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ పోతే పోలీసు వాళ్ళు ఆగంగానే కేసు పెడితే
ఉసుక పోసి ఎత్తుకున్న వాళ్ళకే ఇక వాళ్ళలోనే అడిగి ఎత్తు మీద ఇల్లు దేవుని గుడి కడతామని కట్టిర్రు.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోతే ఊళ్ళో గ్రామ పంచాయతీ సర్పంచ్ని కలుపుకొని రమ్మంటారు.
కడితే ఆయన నాదే ఇప్పుడు ఆయన కొనక ముందే గడ్డు ఉన్నది. ఆయన కొన్నాక ఇప్పుడు నాది భూమి అని ఆయన ఆడ దాని ఇతల దిక్కుది భూమి కొనుక్కున్నాడు. కొనుక్కుంటే ఆ భూమి కూడా నాదే అని ఇప్పుడు లడాయికి చేస్తాడు. నీ భూమి కాదని ఆ భూమి ఇచ్చిన ఆయన అన్నాడు, ఆ భూమి కొన్న ఆయన అన్నాడు. అన్నా కానీ ఇంకా మీదికి మీదికి లొల్లి చేస్తాడు, పంచాయతీ చేస్తాడు, పోలీసు వాళ్ళు తోలుతాడు, పటేలు విన కేసులు పెడతాడు. మరి ఊరందరికి పట్టింపు అది, ఒక్కనికి కాదు. పటేల్కి దేవుడు కాదు, చిన్నకు పెద్దకు పోరికి పీరికి అందరికి పట్టింపే దేవుడు. దేవుడు అంటే అందరికి కాదా? ఆయనకు కూడా ఇల్లు ఉన్నది ఈడ, ఆయన కూడా భూమి ఉన్నది. ఇంకా ఆయనే రెండు గదాలంతా భూమి ఇస్తా నేను దేవుని పెడతారు ఈడ పెట్టుర్రి అని అనే మాట అది.
కానీ వీళ్ళు ఫోన్లు వస్తే.
తీర సాయిబానికి ఆయన కూలగొట్టే కోపం రాదు ఇళ్ళలో.
కూలగొట్టిండు. కూలగొట్టిన వాళ్ళగా ఆడామె వచ్చి ఆ మొగ ఆయనని గల్లబట్టి గుంజిన వాళ్ళగా
ఈ ఊరే.
అంజిరెడ్డి కాదు కొట్టింది.
ఏ ఆయన లేనే లేడయ్యా, ఆయన మొత్తానికి లేడు.
ఒక భార్య వచ్చింది ఆడికి, ఆ పోషమ్మ గుడికాడికి కూడా.
భార్య వచ్చింది, వాళ్ళ అవ్వ వచ్చింది, కానీ ఆయన లేనే లేడు, మొత్తానికే లేడు.
ఆయన అంటే ఇప్పుడు మహేష్కి ఏం సంబంధం లేదా?
అన్నీ
పంబాల తోలిండు, ఊళ్ళోళ్ళ తోలిండు, సప్పుళ్ళ తోలిండు, అన్నీ చేసిండు.
ఏమో
ఆ కొబ్బరికాయలు ఆ సామాన్ అంతా పైసలు కొట్టి కట్టించుకొచ్చిండు, కానీ ఆయన లేడు.
అంటే మరి నిన్న పులి తిరుపతి వాళ్ళు మాకు కొట్టిండ్రు అని అన్నారు కదా మీరు.
ఆయన మిల్లు కాడికి పోయిండు.
మరి లేకున్నా కూడా అంజిరెడ్డే కొట్టినా ఎందుకు చెప్తాడు?
బాగా బలుపు, అది బలుపు సాటలేదు.
ఎవరికి?
వాడు మొదలు కొడితే ఊరందరూ వాళ్ళని పోసి
ఆయన ఉన్నాక గాలి చావున నాలుగు
పులిలకు దానికి ఏం సంబంధం లేదు.
వాడిని ఇన్ని రోజుల బట్టి కూడా ఏదో దేవుని తలంబ్రాలని గిడ తెచ్చిండు, వేసిండు, దేవునికి
రోగం మాటలు అన్నీ ఆయన మీద పోటీ, కొంచెం కొంచెం పోటీ. ఇంకా ఆయనకే
ఉమ్.
సందేసిండు, అన్నం పెట్టిండు.
ఆయన మేలు చేసిండు. ఇంకా ఆ భూమి అంది అచ్చారు అనుకుంటుంటే ఆయనే సైపోన్ చేసి, అప్పుడు వాళ్ళకు కొద్దిగుండే భూమి సైపోన్ చేసి మంచిగా మంచిగా పెద్దగా పంట పండేటట్టు చేసి
ఉమ్.
ఉన్నాక వాడు కొన్ని రోజులు అమ్మడానికి ఇచ్చిండు, ఏడు పంచరాజేకి
లేవలింగులు గివలింగులు చేసి మంచిగా చేసిండు. అన్ని రోగం పనులు అన్నీ వచ్చారు అంతే.
పరస్పరం కాళ్ళు
తను
ఆనికే మేలు చేసిండ్రు.
అన్ని ఖాయం మరి నిన్న సరిసైన వాళ్ళు లేరా?
ఇప్పటి
ఇది ఇక ఏదో ఇంత అన్నట్టు
అలా ఇంత సడితైన వాళ్ళు ఇంత సామాన్ తెప్పించారు.
ఊరంతా ఒక్కటి, వాళ్ళ ఒక్కటి ఒక్కటా?
ఒక్కడొక్కటి అయితేనే అదవుతుందా?
ఊరంతా ఒక్కడు వాళ్ళ
ఎవ్వరు మాట్లాడినా దేవునికి వెళ్ళి మాట్లాడతారు కానీ నర్లకి వెళ్ళి మాట్లాడతారు. ఆయన మాట్లాడేది ఎట్లా మాట్లాడినా తప్పే అది ఆయనది, మహేషుదే.
ఎవరిది?
పోలీసు వాళ్ళు ఉన్నారు ఉన్నదంటే ఊరందరూ ఉండ్రి. ఊరందరూ కాక వాళ్ళ గిట్ల కన్నా భూముల కన్నా అయితే ఒక ఆంజిరెడ్డికున్న మహేష్కు అయితే ఏమో ఎట్లయితుందో గిట్ల కాడ అనుకోదు. ఈ ఊరందరు బొడ్డు ఊసిన పొలం కాంచెలు దేవుడు అద్దా దేవుడు అద్దా అనబట్టి ఇప్పుడు అంజిరెడ్డిది ఏమైనా తప్పున్నదా?
ఊరంతా ఒకటి, వాడు ఒకటి,
ఉమ్.
ఇప్పుడు ఆయన ఒకటి నుంచి రెండు.
ఊరంతా ఒకటి, వాడు ఒకటి ఒకటి అనే. ఇప్పుడు ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు ఆ పొలానికి దానికి 8 ఫీట్ల దూరం నా నడి రోడ్డు చేసినట్టు వేసిన దాన్ని.
ఉత్త గింత గింత ఇంత పిల్లకు పోసి ఏదో ఇంత పోసి ఇంత బిల్లు లేదు.
ఆ మహేష్ సంబంధం లేని ముచ్చట అది.
ఇప్పుడు ఆగంగానే ఉన్నది పాపం ఆ దేవుడు.
వాళ్ళ మీద అట్టిగా నింద పెడతాను కానీ అదంతా జస్ట్ తప్పు అది.
ఆ ఒకటి అదివాతీలు ముగ్గురు పంబాలు వచ్చిండ్రు, ఆ పోలు బడతవాతి
మహేషే తప్ప.
మహేషే తప్పు మరి.
మహేష్ తప్పు,
ఉమ్.
టంబై విరుగొడితే టంబై విరుగొట్టిండు ఆయన కొడుకు.
మహేష్ తప్పు.
టంబై విరుగొట్టిన వాళ్ళగా ఆయన కొడుకే పిడిసి వచ్చింది.
వాడు తప్పు ఇప్పుడు.
ఆయన్ని దేవుడు ఊకుంటాడా? ఎవరికైనా దేవుడే, అందరికి దేవుడే. దేవుడు లేనిది మనం ఎవరం బతుకుతలేవు. ఆ టంబానికేసి కారు గుద్దిన వాళ్ళగా అతను పిడిసి వచ్చింది ఆయన్ని.
గల్లబట్టి చిక్కిన వాళ్ళే మళ్ళా పోయి
అదునుకు పిడిసి వచ్చింది ఆ మహేష్ కొడుకు.
ఎవలకు? ఆహా.
ఆ దేవుడు ఊకుంటాడా అనయ్య?
ఇప్పుడు ఆ పోలు ఎరగొట్టింది ఎవరు?
మహేష్ కొడుకే.
వాళ్ళ మహేష్ కొడుకే.
అంతేనా?
ఆ కారు కోసం దాన్ని గుద్దిండు.